ఒకటి ఒకటి ఆలోచన మానేయాలి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా దాపరికం లేదు. రెండవది, ఎవరి దగ్గర కూడా ఎవరో శ్రీనివాస భవన్ వస్తే శ్రీనివాస భవన్ వాడి దగ్గర లంచాలు తీసుకొని వాడిని వదిలిపెట్టేస్తామన్న ప్రశ్నే లేదు. రెండవది. మూడవది, అధికారులు కూడా సీరియస్గా ఉన్నారు. నేను ఎమ్మెల్యేగా ఈ ఊరి అభివృద్ధి పట్ల వందకు వెయ్యి శాతం సీరియస్గా ఉన్నాను. ఇప్పటిదాకా నాకు శ్రీనివాస భవన్ మీద పిటిషన్ వచ్చినట్టుగా నాకు తెలియదు. ఇరవై మూడు రోజులైంది నేను ఎమ్మెల్యే. ఈ రోజు మంచి టాపిక్ వచ్చింది, మీరు అందరూ చెప్పినారు, పెద్ద మనుషులంతా ఉన్నారు. దయచేసి ఈ రోజే పని మొదలు పెడదాం. మీరు పిటిషన్ రాసిన వెంటనే ప్లాన్లు తెప్పిస్తాను. ప్లాన్ అందరూ చూస్తారు, దాపరికం ఏం లేదు. ఇక్కడ మీడియా సమక్షంలో ప్లాన్లన్నీ బయట పెడదాం. ఎవ్వరు ఏ ఇబ్బంది లేదు. మీరందరూ సజెస్ట్ చేయండి. మీ అందరి సమక్షంలో ఏది మంచిది అనిపిస్తే అది వందకు వంద శాతం ఆక్రమణ ఉంటే టక్కని తీసి మనమందరూ కూడా శభాష్ అనిపించుకుందాం. ఏమప్పా రెడీయా? రాయండి, పిటిషన్ రాయండి.
సార్. అది ఇంక మీకు అర్థమైంటుంది, నేను చెప్పమంటే చెప్తాను.
శ్రీనివాస భవన్, శ్రీనివాస భవన్ ఆక్రమణ, శ్రీనివాస భవన్ ఆక్రమణ.
అది కొట్టిన సార్ సార్ నువ్వు ఆదోని కొట్టినట్లు,
నాకు ఎవరు పేపర్ కూడా పెట్టింది.
అది కొట్టు ఆదోని కొట్టినట్లు ఎంక్రోచ్మెంట్ ఆపు ఉంటుంది.
లేదు లేదు, అందరూ తప్పట్లు కొడుతున్నారు కదా, మీరు ఒక పిటిషన్ రాసి ఇవ్వండి.
సార్, చాలా మంది ఇచ్చారు సార్ గతంలో.
ఎవరన్నా ఇక్కడ ఉన్న వాళ్ళు తప్పట్లు కొట్టిన వాళ్ళు
సార్ అందరూ ఇప్పుడు ఇంతమంది క్లాప్ కొట్టాలంటే సంతకాలు వస్తాయి.
సార్, మీరు మెయిన్ మెయిన్ రోడ్లో అన్ని రేకులన్నీ తీపిస్తున్నారు కదా సార్. చాలా మంది ఏమనుకుంటారు అంటే పెద్ద కొట్టంటే చిన్న వాళ్ళ మీద పడతారని చాలా కంప్లైంట్ సార్.
లేదు
ప్రజలు చాలా మంది అట్లా అంటారు సార్.
సరే, మీ మీరు చెప్తున్నారు కదా, మీరు ఆక్రమ ఇప్పుడు ఇంతమంది ప్రజలు ఉన్నారు కదప్పా.
సార్ మీకు ఈ శ్రీనివాస్ భవన్ గురించి బాగా తెలుసు. శ్రీనివాస్ భవన్ బాగా చుట్టూ ఉండేది మున్సిపల్ స్థలం, మున్సిపాలిటీ బిల్డింగ్లు ఉన్నాయి. మీకు ఈ కమిషనర్ గారు వీళ్ళు ఏమైనా చెప్తున్నారో లేదో తెలియదు. అక్కడ ఒక బావి ఉంది, అది కూడా మన మున్సిపాలిటీదే. దాన్ని బుక్ చేసుకున్నాడు, ఆ నీళ్లు హోటల్కి వాడుకుంటాడు అతను. తర్వాత అవతల నుంచి ఒక రస్తా ఉంది, ఇవతల నుంచి ఒక రస్తా ఉంది. ఎన్టీఆర్ సుజల వాటర్ పెట్టినారు సార్. మున్సిపాలిటీ ఆ నీళ్లు తీసుకొని ఫ్రెష్ అప్ చేసి ప్రజలకు ఇవ్వాల. ఒక ట్యాంక్ పది బిల్డింగ్లు కూడా ఉన్నాయి సార్ ఆడ పక్కనే ఆ భవన్ కానుకొని. మీరు ఏదన్నా యాక్సిడెంట్లు కావాలంటే ఆదోనిలో ఫస్ట్ ఆడ అయ్యేది శ్రీనివాస్ భవన్ కొట్టారనుకో సార్, ఇంకా ఆదోనిలో అందరికి భయం చుట్టుకుంటారు.
సార్, ఇక్కడ ట్రాఫిక్ అనేది కూడా చాలా ఇబ్బంది ఉండదు.
అట్ట కదా, అట్ట కదా, ఓ టాపిక్ మళ్ళీ డైవర్ట్.
సార్ సార్ ఒకే నిమిషం. నా వయసు సార్ సార్ ఒకే సార్ ఒకే నిమిషం.
శ్రీనివాస భవన్ టాపిక్ నడుస్తుంది కదా.
నా వయసు అరవై మూడు సంవత్సరాలు. నేను నిక్కర్ వేసుకున్నప్పటి నుంచి అదే రోడ్డు లేడీస్ వస్తుంటే సైకిల్. ఇప్పుడు బజార్కి రావాలంటే అర్ధ గంట గంట అవుతుంది. వాకింగ్ వాకింగ్ చేశాను.
సరేపా, టాపిక్ డీవియేట్ అవుతాం. నేను టాపిక్ డీవియేట్ కావద్దు, కూర్చోండి.
దయచేసి మెయిన్ రోడ్డు మెయిన్ రోడ్డు కొంచెం
ఇక టాపిక్ డీవియేట్ కావద్దు. ఇక టాపిక్ ఒకే ఒక టాపిక్. ఆయన శ్రీనివాస భవన్ ఆక్రమణ అంటున్నాడు. ఆక్రమణ అని మీరు అందరూ భావిస్తున్నారా?
సార్ సార్ నిజం సార్ అది.
క్లాప్స్ కొట్టింటారు సార్. ఎవరికేమో ఆ భవన్ మీద ఏమన్నా మా చుట్టూ కాదు అది.
అట్లా కాదమ్మా, మీరు వెంటనే పిటిషన్ రాయండి మీ అందరి సమక్షంలో.
ప్రజలకి ఇబ్బంది ఉన్నప్పుడు ఓకే సార్, ఇప్పుడే రాసిస్తాము. ఆ భవన్ మీద ఇప్పుడే ఎంతమంది సంతకాలు కావాలి?
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒకే నిమిషం, ఒక నిమిషం, ఒకే ఒకే నిమిషం.
ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్క సంతకం కూడా పిలుచుకోవాలి.
మీరు దయచేసి నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, వెంటనే పిటిషన్ రాసి పది మంది సంతకాలు పెట్టియండి. ఈరోజు మనం అందరూ వెళ్దాం, ప్లాన్లు తీసుకెళ్దాం. ఇదేం దాచి ఆఫీసర్లు చేసే పని కాదు. దయచేసి ఆగాలి, మీరు మాట్లాడకుండా ఆగాలి బాబు, ఆగాలి, మాట్లాడతారు కదా. ఈరోజు పిటిషన్ పది మంది సంతకాలు చేసి ఇవ్వండి. కేవలం అధికారుల మీద మాత్రమే బాధ్యత ఉంది అని అనుకోవద్దు. మనం అందరూ కూడా ఊరిని కాపాడుకోవాలనుకున్నాం. మనం అందరూ పోదాం, ఆ ప్లాన్లు తీసుకొని వస్తారు వీళ్ళు, ప్లాన్లు వెరిఫై చేద్దాం. ప్లాన్లో ఏ మాత్రం డీవియేషన్ ఉన్నా మనం అందరూ దగ్గరుండి కొట్టించేస్తాం దాన్ని, సరేనా?
Okay sir.
రెడీయా? ఏమబ్బా, ఇక్కడ పార్టీలతో సంబంధం లేదు, ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీతో సంబంధం లేదు. ఒకే ఒక్క మాట మీద వెళ్దామండి. జనసేన పార్టీ కూడా ఇక్కడే ఉంది, ఏం ఇబ్బంది ఏమి లేదు. దయచేసి పిటిషన్ రాయండి, పిటిషన్ రాయండి. డీసీఓ గారు దాని సంగతి చూడండి.
తెలుగుదేశం వాళ్ళు కూడా ఏమి ఇబ్బంది లేదు సార్.
అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.
మనకి ఎంత సంతోషకరమైన వార్త. ఎవడికి అన్యాయం జరిగితే వాడంతా కూడా పార్థసారథి తాలూకానే. నేనే చెప్తున్నా, పార్థసారథి నాకు చెప్పినాడని చెప్పు. ఎవడన్నా నీ మీద నిన్ను కొట్టడానికి వస్తే, తిట్టడానికి వస్తే నేను పార్థసారథి మనిషిని చెప్పు. నీ ఇల్లు ఆక్రమించుకోవడానికి వస్తే నిన్ను తన్నమన్నాడు పార్థసారథి చెప్పినాడని చెప్పు. నా పేరు విచ్చల విడిగా వాడుకోమని ఊర్లో అందరికీ చెప్తా ఉన్నా, మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా. ఎవడికి మీదైనా సరే అణచివేత వస్తే ఈరోజు పార్థసారథి నా మనిషి అని చెప్పుకుంటున్నాడు, నువ్వు పార్థసారథికి సంబంధించిన మనిషిని చెప్పుకుంటున్నాడు అంటే నాకు గర్వకారణంగా అనిపిస్తుంది. కాబట్టి దాన్ని ఏమాత్రం ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. వందకు వంద శాతం ఆక్రమణ ఉంటే ఎక్కడైనా తీసేయాల్సిందే. సక్రమంగా ఉంటే, వాడి మీద దౌర్జన్యం జరుగుతూ ఉంటే సక్రమమైన మనుషులంతా పార్థసారథి మనుషులే, ఇంక దాంట్లో సంబంధమే లేదు అసలు. మీరు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. పిటిషన్ వచ్చి పేపర్ వస్తే ఎవరైనా సరే ఊరి బాగు కోసం ఒక పిటిషన్ వస్తే దాని అంతు తేల్చడమే, దాన్ని పర్ఫెక్ట్గా చేసి చట్టబద్ధంగా న్యాయబద్ధంగా దానికి పరిష్కారం చూపడానికే ఈరోజు నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. కాబట్టి మీరందరూ కూడా వెంటనే ఈ పనిలో దిగాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అటువంటి అత్యంత నిజాయితీ పరుడైన పాశుపదాస్త్రాన్ని దీన్ని ఎట్లా వాడతారో మీ ఇష్టం, ఎట్లన్నా వాడుకోవచ్చు. పేదవాడికి ఉపయోగపడంగా వాడాలి, అణగారిన ప్రజలకు ఉపయోగపడే విధంగా వాడాలని నేను బలంగా కోరుకుంటా. ఉన్నటువంటి ప్రతి ఒక్క దాని మీద పిటిషన్ పెట్టాల్సిందిగా మీ ద్వారా నేను ప్రజలు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అన్ని అన్ని చట్టబద్ధంగా నిర్ణయాలు తీసుకుంటాం, అన్ని న్యాయపరంగా నిర్ణయాలు తీసుకుంటాం, వందకు వంద శాతం పరిష్కరిస్తాం. ఇక్కడ ఎవ్వరికీ కూడా ఇంటెన్షన్ లేదు. ఎవడో వచ్చి ఎవడో చెప్తున్నాడు, నిజంగా ఎవడన్నా మీరు సరదాగా చెప్తాను, ఎవడన్నా వచ్చి నేను ఎమ్మెల్యేకి డబ్బులు ఇచ్చి వచ్చినానంటే నన్ను నా నిజాయితీని కొనగలిగిన శక్తి ఆదోన్లో ఎవరికీ లేదన్న విషయాన్ని మీరందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం. నేను అవినీతి పరుణ్ణి కాదు. ఐదు సంవత్సరాల తర్వాత కూడా అవినీతి పరుడు కాకుండా మీరు ఎప్పుడు క్రాస్ వెరిఫై చేసినా సరే నేను నిజాయితీ పరుడుగా తేల్తాను. కాబట్టి అట్లాంటి అవకాశమే లేదు. బ్రహ్మాండంగా మీరు ముందుకు వెళ్ళిపోండి. మీరు చెప్పినవన్నీ ఊర్లో బ్రహ్మాండంగా అక్రమాలు అయితే చేసి తీరుతాం, సెకండ్ థాటే లేదు మీకు. ఏమన్నా దయచేసి ఫస్ట్ పిటిషన్ మీది, మీరు ఏదైతే ఇంతమంది పెద్దలు కూర్చొని మాట్లాడిన శ్రీనివాస్ భవన్ మీద మొట్టమొదటి పేపర్ ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. దానితో అది దా క్లారిఫికేషన్ వస్తుంది ప్రజలకు కానీ మీకు కానీ. అరే ఎమ్మెల్యే అంటే ఏంది, కరెక్టా కాదా, అన్ని పార్టీలు పిలుస్తాం, ఓపెన్గా ప్లాన్లు పెడతాం, ఇదే టేబుల్ మీద చేయండి. ఒక పార్టీ ఒక కూటమి అంటే కుదరదు, అన్ని పార్టీలు కూర్చుంటాం, ఓపెన్గా ప్లాన్లు పెడతాం, మీరు చూసి తేల్చండి. ఏ డీవియేషన్ ఉన్నా సరే ఏమాత్రం ఉపేక్షించేది లేదు. అందరి సమక్షంలో చెప్తా.